ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. దుర్వాసుడు అందులకు అంగీకరించి సరి అట్లనే చేతులని బయలుదేరాను. దుర్యోధనుడు ఇట్లు కోరుట్లో ఒక విధమైన అంతరార్థము లేకపోలేదు. అది ఏమనా, ఒకనాటి తెల్లవారి పాండవుల ప్రార్థనలకు ప్రసన్నుడై సూర్యుడు ఒక అక్షయ పాత్రను అనుగ్రహించెను. పాండవులు భుజించిన తరువాతనే ద్రౌపది భుజించుట ఆ మహాసాధ్వీమణురాలకు అలవాటు. ఆమె భుజించనంత వరకు ఆ పాత్ర ఎంత తీసినను జరగకుండానట్లు సూర్యదత్తమన్నమాట. అంతేకాక దినమొక్క పరి తప్ప 2-3 పర్యాయములు అందులోని పదార్థము పంచుటకు వీలు కాదు. ఒక పరి ద్రౌపది భుజించకపోరము ఎన్ని లక్షలు కోట్లకు దినమంతయు పెట్టినను తరగదు. అనగా ఆ పాత్రలు ఏ కించిత్తైనను పూర్వపు పదార్థము ఉండినా దాని ద్వారా కావలసినంత పదార్థము అభివృద్ధి కాగలదు. అది ఆ పాత్రకు శక్తి. దీనిని గమనించే దుర్యోధనుడు కోరి ఉండును. ద్రౌపది తిన్న తరువాత ఆమె ఆ పాత్రను శుభ్రముగా తోమి పెట్టగలరు. అందులో ఏ మాత్రము శేషముండదు. అట్టి సమయమున మహర్షి భోజనమును ఆశించిన మహర్షిని సంతృప్తిపరచలేరు. అప్పుడు మహర్షికి ఆగ్రహము తప్పక వచ్చును. పాండవులను శపించును. పాండవుల పీడ తీరిపోవును. ఇకపై శాంతిగా జీవించవచ్చునని ఆ దుర్యోధనుని చెడు తలంపు. కానీ పాండవులు పరులను ఆశ్రయించిన వారు కారు కదా, పరమాత్మను ఆశ్రయించిన వారు. అట్టి వారికి ఎట్టి మహర్షుల శాపములను ఏమీ చేయలేవు. సర్వరక్షకుడైన సర్వేశ్వరుడే పాండవ పక్షం ఉండగా దుష్టబుద్ధుల అష్టశక్తులు వాళ్ళ హస్తమున అణగి మణగి పోకుండా తాను ఒకటి దలచిన దైవం ఒకటి తలచిన సత్యము ఆ దూతులు తెలుసుకొనలేదు. ఎట్లయినానేమి దుర్యోధని వాంఛ అనుసరించే దుర్వాసుడు ద్రౌపది భోజనము చేసిన పాత్రను శుభ్రపరిచి తాంబూలములు వేసుకుంటూ పర్ణశాలయందు పాండవులతో కూర్చుని సమయమున 10,000 మంది శిష్యులతో దుర్వాసుడు ప్రవేశించెను. మహర్షి రాకను గమనించి ధర్మజుడు దిగ్గున లేచి పాదములు కడిగి పూజించి నమస్కరించి, ధన్యుడనైతిని, ఈనాడు మహాసుదినం, మహర్షుల దర్శనమని ఆనంద బాష్పములు రాల్చుచూ హస్తములు జోడించుకొని నిలిచెను. ప్రక్కనే సోదరుల ద్రౌపది నమస్కరించుచు తలలు వంచుకొని వినయ విధేయులై ఉండ దుర్వాసుడు మార్గాయాసపడలిచే కొంత అలసినట్లు విసుగుతో, ధర్మజ, మేము స్నాన సంధ్యాదులు ఆచరించుకొని వస్తాము. 10,000 మంది శిష్యులతో నాకు భోజనము సిద్ధపరచుమని నేరుగా నదీ స్నానముకు బయలుదేరి. ఆ మాటలు వినగానే ధర్మజుడు కుంగిపోయెను. గుండెలు జల్లుమనెను. లోనికి వెళ్ళి ద్రౌపదితో యోచించి పాత్ర శుభ్రముగా గడిపెట్టిన విషయమును తెలుసుకుని ఇక గతి ఏమని పరిపరి విధముల ఆలోచనలో మునిగిరి.
అందున 10,000 మందికి. అయ్యో దైవమా, ఈనాడు ఏము కానున్నదో అని ఎక్కడి వారులక్కడ దిగులుగా కూలబడిరి. ద్రౌపది గృహలక్ష్మిచే వచ్చిన అతిథులకు అన్నమేట ఆమెకు ఆనందము. అయితే ఇది అకాలము, అడవిలో తక్షణం ఆహారం చిక్కదు కదా. అందువలన ఆమె మరింత యోచనలో మునిగి, వచ్చిన వారా సామాన్యులు కారు, దుర్వాస మహర్షి. అతని శక్తి సామర్థ్యములు లోకమునకే విదితము. అతను తలంచిన నిమిషమున భస్మము చేయగలడు. ఈనాడు పతులకు ఏమి కీడు జరుగునో అని ఆ ఇల్లాలు లోలోన కృంగి కుమిలిపోయెను. ఏమియు తోచక కడకు ఆపత్కాలమున భగవంతుడు తప్ప రక్షించు వారెవరు అని ఆలోచించి కృష్ణుని స్మరించుచు, గోపాల, ఈనాడు నా పతులను రక్షించి ఈ వచ్చిన ఆపదను తీర్చి కృష్ణుని సంతృప్తిపరచుటకు నీకన్నా దిక్కు వేరొకరు లేరు అని కంటి నీరు కాలువలై పార ఆర్తితో హరిని పిలువజొచ్చెను. శ్యామసుందరిని పరి పరి విధములా ప్రార్థించెను. కడకు తనకెట్టి ఆపద అవమానం కలిగినను సహింతును గాని పతులను రక్షించి నా మాంగళ్యము నిలబెట్టమని ఘోర దుఃఖముతో బోరు బోరున ఏడ్చెను. బయట ఉన్న పాండవులు ఆ రోదనను విని మరింత బాధకు గురి అయి కుమిలిపోచు వారు కూడా కృష్ణుని తలంచుచు, నందనందన, ఇన్ని ఆపదలను తప్పించితివి. ఇంతకాలము కంటి రెప్పవలే కారడవులందు కూడాను కరుణ వీడక కాపాడితివి. ఈనాడు మాత్రము మమ్మలను ఇట్టి ఇక్కట్టు గురి చేతువా? మా పాపము ఎన్ని ఉన్నను మమ్మలను క్షమించి మహర్షికి వారి శిష్య బృందమును సంతుష్టి కలిగించుమని ప్రార్థించరి. పాండవుల ప్రార్థన, ద్రౌపది ఆర్తనాదము మధురలోని కృష్ణుని మనసును కరిగించెను. అక్కడ నుండి గోపాలను కదిలించెను. సశేషం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.